నేను Priyanka, welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ ద్వారా Bhuvanagiri జిల్లాలోని Valigonda, Pochampally, Narayanpuram మండలాల్లోని ముప్పై ప్రాథమిక పాఠశాలలకు స్మార్ట్ టీవీలను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ సభ్యులు స్మార్ట్ టీవీల దాత బండారి మయూర్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీశైలం, బీర్ల శంకరయ్య, హేమేందర్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు, శ్రీ ఎల్ఎన్ రెడ్డి గారు, మీరందరూ కూడా సాదరంగా వేదిక మీద ఎక్స్ ఎంపీపీ శ్రీ Valigonda గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి పాఠశాలకి స్మార్ట్ టీవీని అందిస్తున్నటువంటి ఒక మంచి మనసుతో అందిస్తూ.
నా పేరు నవీన్ రెడ్డి మల్లిపది. మేము తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆ, నుండి వచ్చిన టీటీఏ ఫ్యామిలీ మా ఎన్ఆర్.
స్మార్ట్ టీవీ అనేది ఐడియా యాక్చువల్లీ మాది జాల్ కాలువలో మన ఐఎస్ఆర్ ఎడున్నాడు ఐఎస్ఆర్ ఐఎస్ఆర్కి అందరూ ఒకసారి చప్పట్లు వేసుకోండి. సో మా ఐఎస్ఆర్ జాల్ కాలువ ప్రైమరీ టీచర్ ఉన్నప్పుడు ఆ, అక్కడ.
మన executive Reporter Mayur and family, P T and ఫ్యామిలీకి very thanks for you is Telangana.
యాదగిరిపల్లిలో మనము ఈ స్మార్ట్ టీవీ డొనేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్.
ప్రముఖులు కూడా అందరూ నేను సాదరంగా.
రాజేంద్ర.